హాయ్ గైస్, ముందుగానైతే అందరికీ మహ శివరాత్రి. అయితే ఈరోజు shivaratri సందర్భంగానైతే మేము అక్కడ మాకు సమ్మక్క గద్దెల కాడనైతే శివుని విగ్రహం ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాం. ఇది మన కొత్తది, అంటే ఎప్పటి నుండో ఉంటుంది, కాకపోతే ఇక్కడ గ్రాండ్గా జరుగుతుంది, ఇక్కడ జరగట్లేదని మేము వచ్చినాం అన్నట్టు. ఇక వచ్చేసరికి మొత్తం చెత్త చెదారం అంత ఉన్నది. ఇక అదంతానైతే మేము క్లీన్ చేద్దామని ఫస్ట్ ఫిక్స్ అయినాం. ఎందుకనంటే ఈడ చెయ్యరు, ముచ్చట ఏంటంటే ఏదో మాకు అట్లా అనిపించింది కాబట్టి ఇక వచ్చేసినాం. మొత్తానికైతే క్లీన్ చేస్తున్నాం. ఇవన్నీ అయితే ఏరుతున్నాం. అది కొబ్బరి ఒకటి ఒకటి ఉంటాయి కదా, అది ఆ కవర్లు కానీ ఒకటి ఒకటి అన్నీ అయితే బయటనైతే ఎత్తున్నాం. ఇక మనకు సోర్స్ ఏం లేదు, బయట వేసుడే. ఇక చెత్త కుప్ప ఉంటేనేమో అందులో ఎత్తే అయిపోతుంది, కానీ చెత్త కుప్ప ఏం లేదు, ఇక బయట ఎత్తే సరిపోతుంది. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం, మీరు చూడొచ్చు. నందికాడ కూడా బాగా కుంకుమ అదొకటి ఇదొకటి అంటున్నది చూడండి. కొద్దిగా మీకు సౌండ్ అనేటిది మన వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇట్లా సౌండ్ వస్తుంది. అదేంటి అని అంటే మన సైడ్ పున్న కొన్ని ఉంటాయి కదా ఫ్రాక్స్, అవి కొడతాయి అన్నట్టు. చూడండి వినిపిస్తుంది. అవి ఏంటియో తెలియదు ఫ్రాక్స్ అని అయితే అన్న. ఇప్పుడైతే క్లీన్ చేసుడు అయితే కొద్దిగా ఆల్మోస్ట్ ఒక 50% అయితే అయిపోయింది. ఇక మనకు తెలియదు కాబట్టి అసలు దేవుని కాడనైతే క్లీన్ చేస్తున్నాం మొత్తం. ఏదో అట్లా బుద్ధి పుట్టింది మాకు, మీరు చూడండి. ఇప్పుడైతే బయటకైతే వచ్చినాం, ఎందుకనంటే గంగా నీళ్ళ కోసం అని. మాకు మా డ్యామ్లకి అయితే మన పంపులు ఇడిచిర్రు, రెండు పంపులు ఇవి. మాకు రెండు పంపులు ఉంది, అక్కడ బాహుబలి పంపులు ఉన్నాయి. కాకపోతే రెండు పంపులు అనేది ఇడిచిర్రు గంగ నీళ్ళు కాబట్టి. అవైతే మేము అందులో ఏంటిది నింపినాం, మళ్ళా మీద ఇట్లా ఇట్లా చల్లుకున్నాం. నేనైతే వచ్చిన, నేను బండి మీద వచ్చిన, వాళ్ళేమో నీళ్ళు పోతాయిరా మీరు నువ్వు వెళ్ళు బండి తీసుకొని అన్న వాళ్ళే, వాళ్ళైతే నడుచుకుంటూ వస్తారు. ఇప్పుడైతే మీరు చూడొచ్చు.
ఓకే, చీకటి అయితే అయింది. ఇక చేస్తుండే ఇక మొత్తానికి అయితే తమ్ముడు అవుతాడు, అభిషేకం అయితే చేస్తుండు గంగ నీళ్ళతోటి. మొత్తం మళ్ళా అవేంటి ఏమంటారు, నవధాన్యాల ఏమో అంటారు కదా, అవి కానీ అవి ఉన్నాయి బాగా అందులో, అందుకోసం అని కొద్దిగా క్లీన్ చేస్తుండు. ఎందుకో ఇలా ఇట్లా చేయాలనిపించింది. మొత్తానికైతే వచ్చినాం. గంగ నీళ్ళతోటి అయితే అభిషేకం అయితే చేస్తుండు తమ్ముడు. చూడండి. చూడండి, మొత్తం మంచిగానైతే క్లీన్ చేసిండు.
ఆట పెడితే మంచిగా ఉంటుంది కదా.
ఇక నందిని కూడా మొత్తం కడుగుదాం అనుకున్నా కానీ ఇక బుట్ట బాగుంది, మళ్ళీ వాటర్ కూడా తక్కువ ఉన్నాయి కదా, అందుకోసమని ఇక కడగలే.
పాలు తేలే. ఇప్పుడు కాదు, తర్వాత.
ఇప్పుడైతే మారేడు ఒత్తి అయితే పెడుతుండు.
మనది నువ్వే పెట్టిగా.
అట్లా ఈ విధంగానైతే పెట్టి వాటర్ అయితే
ఇప్పుడు కాదు, ఇప్పుడే పెడతారా? పెట్టి పోతారు కదా.
పోస్తారు. ఇక అయ్యగారు అయిపోయిండు తమ్ముడు.
పాలు తెచ్చినావా?
ఇవాళ మనకేమో తెలియదు అంతగానం, తెలిసిన వ్యక్తి మొత్తానికైతే మంచిగా చేసిండు. మంచిగా అనిపించింది ఉన్నంతసేపు అయితే. అంటే ఏది కూడా అంటే మంచిగా అనిపించింది. ఇక
మంచిగా పోయి.
ఆడికైనా ఇక దేవుని పోసిన గంగ నీళ్ళు ఉంటాయి కదా, చల్లిండు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ.
ఇదైతే విభూది అంటారు కదా, బొట్టు. మీరు చూడొచ్చు, బొట్టునైతే తమ్ముడు పెడుతుండు.
నానబెట్టు. మంచిగా వచ్చింది తమ్ముడు. ఆయన కూడా చూడు, వచ్చింది ముట్ట.
కానీ ఆ ఆకులతోటి మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు కొద్దిగా.
నువ్వు పాయింట్ వేసుకుంటావు ఇట్లా పంచ కట్టుకొని. నేను ముట్టే తప్పు చేసిన.
ఏదో మనకు తెలిసింది తెలియంది మొత్తానికైతే అట్లనైతే చేస్తున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఉండండి తమ్ముడు, మంచిగా కొద్దిగా పెట్టు.
మీరు చూడొచ్చు, మొత్తానికైతే మేమే ఇక ఆడ ఎవరు లేరు.
ఓకే.
ఇంకా వేరే అన్నోళ్ళు ఇట్లా వచ్చిర్రు ఆల్రెడీ, అంటే ఆడ వెయిట్ చేసిర్రు. మన ఏంటి వాళ్ళు కూడా పూజ చేసుకుందామని వచ్చిర్రు.
దీపం.
ఇక మేమైతే చేస్తున్నాం ఇప్పుడైతే.
ఇప్పుడైతే ఇదేంటి గండు చిలుక అయితే ముట్టిస్తుండు.
మళ్ళీ స్నానం చేసిన తమ్ముడు.
గండు చిలుక ముట్టించి తర్వాత కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళడమే. చూడండి,
మంచిగా ఉంటుంది.
అబ్బా అన్న, ఇగో ఇది మంచిగా వేయించిన అనుకో మనకి ఏం కుదురుతుంది.
నందికన్నా అయితే తులసమ్మ ఆకు అయితే పెట్టిండు.
ఇది అసలు ఇది నేను ముంబైలో ఉన్నాను. ముంబైలో ఒక అభిషేకం. కానీ ఈ ఖర్చు లోపలికి పోవాలంటే 10 పెట్టాలి, బయటకు రావాలంటే 10 పెట్టాలి.
ఇప్పుడైతే ముట్టిస్తుండు చూడండి. ఇప్పుడు ఫస్ట్గా మనం చిప్పల ఫస్ట్ చిప్ప ఉంటుంది కదా, ఫస్ట్ చిప్పల గంగ నీళ్ళు పోసుకొని తర్వాత పైన చిప్పల మన వత్తేసి ఆయిల్ అయితే పోసుకోవాలి.
తీసుకోరా.
మీరు చూడవచ్చు, ఇప్పుడైతే మొత్తానికైతే పోసిండు ఆయిల్ అయితే, వాటర్ ఆయిల్ రెండు పోసిండు,
గడపలేదా? చాలు కదా.
ముట్టించిండు. కానీ మంచిగా వెలిగింది. ఇవాళ లేరు కదా. పాట అయితే పెట్టిండు, ఒకసారి వినండి పాట,
ఓకే, ఇలా పెట్టచ్చు తమ్ముడు.
చూపెడతా పాట, ఒక్క నిమిషం.
ఏమో
డాడీ
సారీ, హారతి ఇయ్యంగా కదా, సారీ హారతి ఇయ్యంగా పాట.
శివుని కాడికి వచ్చిన అభిషేకం చేసిన. ఇప్పుడు మంచిగా ఏర్పడతాను ఇంకా, ఎందుకంటే భక్తులు మస్తు.
పెట్టు, హారతి పాట పెట్టు.
పెట్టా.
ఓకే, ఇప్పుడైతే హారతి అయితే ఇస్తుండు చూడండి. దేవునికి నందీశ్వరునికి ఇచ్చిండు. అటు ఇటు రెండు పక్కల ఇస్తుండు, కానీ అంటే ఇస్తుండు చూడండి. పాట వినండి ఒకసారి.
అన్న.
ఓకే, హారతి ఇచ్చుడు అయితే అయిపోయింది. ఇంకా కాసేపు ఆడ పెట్టేసి, అంటే ఇంకొకరు వచ్చారు వేరే వాళ్ళు, ఇక వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు అన్న వల్ల మేము ఇక కానిచ్చేసినాం తొందర. మీరు చూడొచ్చు, దేవుని కన్నా అయితే పెట్టిండు హారతి, కొబ్బరికాయ కొట్టేసిండు. ఇక కొట్టేసి వెళ్ళడమే ఇక. ఇదైతే పాట పాట మాత్రం మంచిగా అనిపించింది. ఉన్నంతసేపు కొంచెం మంచిగా అనిపించింది. అంటే ఎవరు లేరు కదా, అందుకోసం అని మంచిగా అనిపించింది. ఇక్కడ మీకు ఫస్ట్ లైవ్ పెట్టిన కన్నా అయితే ఫుల్ మంది ఉన్నారు, అందుకోసం అని చెప్పి ఈడికి వచ్చి మేమే అభిషేకం చేసినాం. కొద్దిగా క్లీన్ చేసి అభిషేకం చేసినాం, మంచిగా అనిపించింది. Okay guys.